హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఓకే, ఈరోజు నేను మీతోని ఒక ఇంపార్టెంట్ అంటే మన తరచూ ఆ యొక్క సమస్య వల్ల బాధపడుతూ ఉంటాం, చాలా బాధపడుతూ ఉంటాం. ఆ సమస్య ఏంటి, దాని నుంచి ఎలా బయటపడాలి అనేది మీకు నేను ఈరోజు చెప్పాలని చాలా ఆశతో నేను ప్రిపేర్ అయ్యి వచ్చాను. మీతో షేర్ చేసుకోవాలి, మీరు ఆ సమస్య నుంచి బయటపడాలని నా కోరిక. ఎక్కువగా ప్రతి విషయంలో జీవితంలో అయినా జీవితంలో అయినా అయినా ప్రాబ్లమ్స్ అనేవి, సమస్యలు అనేవి వస్తున్నాయంటే, ఇబ్బందులు అనేవి వస్తున్నాయి అంటే దాని మెయిన్ కారణం, ముఖ్యమైన కారణం ఆల్కహాల్, అంటే మద్యం అన్నమాట. మనం తీసుకునే ఆల్కహాల్ వల్ల, మందు వల్ల ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, కొంతమంది ఒక లిమిట్గా తీసుకుంటారు, కొంతమంది ఆ లిమిట్ ఓవర్గా వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది అదే లోకంగా తాగుతూ ఉంటారు అన్నమాట. కానీ ఎలా తాగినా ఎలా ఉన్నా కానీ మనం అనుకోకుండా దీనికి బానిసలు అని అయిపోతాం. బానిసలు అయిపోయి ఆటోమేటిక్గా మనం చేరాల్సిన గోల్ చేరుకోలేము. అలాగే లైఫ్లో మన సాధించాల్సిన సాధించలేము. అలాగే మనం అనుకున్నవి అనేవి చాలా వరకు పెండింగ్లో పడిపోతూ ఉంటే జరగవు, జరగకుండా అయిపోతూ ఉంటే, పెండింగ్లో పడిపోతూ ఉంటే ఆటోమేటిక్గా లైఫ్ అనేది మనకు తెలియకుండానే డిస్టర్బ్ అయిపోద్ది, మనకు తెలియకుండానే బ్యాక్ వెళ్ళిపోద్ది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక టెన్ డేస్ నుంచి ఒక వర్క్ చేసాం. వర్క్ చేసిన తర్వాత వాళ్ళు టెన్ డేస్ తర్వాత అమౌంట్ ఇస్తా అని చెప్పేసి అన్నారు. సరే, మనకి ఇంకా రేపు అమౌంట్ వస్తున్నా మనం అనుకుంటాం కదా, ఈ వారం నుంచి డబ్బులు లేవు కాబట్టి మనం ఏం డ్రింక్ వేయలేదు, మరి ఇంట్లో పరిస్థితులు కూడా బాగోలేదు, ఇంట్లో సరుకులు కూడా ఏం లేవు, కూరగాయలు ఏం లేవు, మరి టీవీ బిల్ కట్టాలి, లేకపోతే పిల్లల ఫీజు కట్టాలి, లేకపోతే రెంట్ కట్టాలి అని చెప్పేసి అన్ని ఆలోచనలు సతమతం సతమతం అవుతూ ఉంటాం. ఆ టైంకి మనం డబ్బులు రాగానే కట్టేద్దాం, డబ్బులు రాగానే కట్టేద్దాం కట్టేద్దాం అని చెప్పేసి చాలా బలంగా ఉంటాం అన్నమాట. నిర్ణయం తీసుకుని అమౌంట్ రాగానే ఆ రూమ్ రెంట్ కట్టేయాలి, కరెంటు బిల్లు కట్టాలి, టీవీ బిల్లు కట్టాలి, లేకపోతే ఇంట్లో సరుకులు తీసుకురావాలి, లేకపోతే ఎవరికన్నా బదులు తీసుకున్న వాళ్ళ దగ్గర అంటే అప్పు తీసుకున్న దగ్గర అప్పు చేయాలి అని చెప్పేసి చాలా నిశ్చయంతో గట్టిగా ఉంటాం, ప్రిపేర్ అయ్యి ఉంటాం. కానీ ఆ అమౌంట్ వచ్చిన రోజు వెంటనే వెళ్ళగానే ఆ డబ్బులు మన చేతిలో పడగానే ఆటోమేటిక్గా మన మైండ్ అనేది ఆటోమేటిక్ మన మాట వినదు. ఇంకా ముందు పద, ఈ ఈ పది రోజుల నుంచి నువ్వు డ్రింక్ వేయలేదు, లేకపోతే వన్ వీక్ నుంచి డ్రింక్ వేయలేదు, లేకపోతే చాలా తక్కువగా తీసుకుంటున్నావు, లేదు ఇవాళ ఎట్లాగైనా కానీ చేతి నిండా డబ్బులు ఉన్నాయి కాబట్టి ఎలాగైనా కానీ ఇవాళ తర్వాత ముందు డ్రింక్ వేయాలి, తర్వాత ఏదైనా ఏ పని ఉన్నా తర్వాత చూసుకోవచ్చు, అవి నథింగ్ అవన్నీ చూసుకోవచ్చు అవన్నీ చూసుకోవచ్చు అని చెప్పేసి మనం మన మైండ్ని కంట్రోల్లో పెట్టుకోకుండా, లేకపోతే మన మైండ్ని మనం గట్టిగా నిశ్చయంగా ఉంచుకోకుండా వెంటనే సరేలే ఒక నైంటీ కదా నైంటీ వేద్దాం, లేకపోతే ఒక క్వార్టరే కదా క్వార్టర్ తాగుదాం, తర్వాత ఆ పని అనేది చూసుకుందాం అనే ఆలోచనతో ఏం చేస్తామంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇక మన అప్పటి వరకు అనుకున్నవన్నీ ఒక విషయం అయితే, ఇక వెళ్ళిన తర్వాత నైంటీ అనేది క్వార్టర్ అవుతుంది. ఎందుకంటే గ్యాప్ వచ్చింది కాబట్టి, లేకపోతే ఇంకా ఇప్పటి వరకు కొంచెం ప్రెజర్లో ఉన్నావు కాబట్టి, ఫ్యామిలీ పరంగా కానీ కుటుంబ పరిస్థితుల పరంగా ప్రెజర్లో ఉన్నావు కాబట్టి, డబ్బులు లేక ఆర్థికంగా ఉన్నావు కాబట్టి, లేక అప్పుల వాళ్ళు లేకపోతే బాకీల వాళ్ళు మా ఈ టెన్ డేస్ స్ట్రెస్ చేశారు కాబట్టి నిన్ను, ఇక నువ్వు ఈ అమౌంట్ చేతుల్లో ఉండగానే ఇక మన లిమిట్ అనేది క్రాస్ అయిపోతాం, లిమిట్ క్రాస్ చేసేస్తాం, ఇంక ముందుకు వెళ్ళిపోతాం. ఇక ముందుకు వెళ్ళిపోయి ఎక్కువగా తాగి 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 ఆటోమేటిక్గా ఎప్పుడైతే మనకున్న లిమిట్ దాటి మనం ముందుకు వెళ్ళిపోతామో మన మైండ్ అనేది మన కంట్రోల్లో ఉండదు. ఇంకా వెంటనే లేదా ఆ ఫ్రెండ్స్ ఫోన్ చేయటం, ఈ ఫ్రెండ్స్ ఫోన్ చేయటం, నేను పలానా దగ్గర ఉన్నారంటే మీరు ఏం చేస్తున్నారు, నేను తాగుతున్నా, మరి నేను ఇక్కడ ఇట్లా వేస్తున్నా, మందు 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 వేస్తున్నా, నేను చాలా ఎంజాయ్గా ఉన్నా నేను అని చెప్పేసి మన మైండ్ మన కంట్రోల్లో లేకుండా ఆ స్పీడ్ స్పీడ్గా మనల్ని అలా అలా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దగ్గరికి, లేకపోతే వేరే వేరే ప్లేసుల దగ్గరికి, లేదా ఇంకా ఆల్కహాల్ తీసుకోవాలని ప్రేరేపణకి ఆటోమేటిక్గా ఏమవుద్దంటే ఇక మన మైండ్ మన మాట అనేది వినదనమాట. వెనుక ఏమవుద్దంటే మన అంతకుముందు ఏమేమైతే కట్టాలి, ఫీజులు కట్టాలి, లేకపోతే రెంట్ కట్టాలి, లేకపోతే కరెంట్ బిల్లులు కట్టాలి, లేకపోతే ఇంట్లో ఆర్థికంగా సరుకులు అయిపోయిన తీసుకురావాలి, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటామో ఆ ప్లాన్కి కావాల్సిన అమౌంట్ మనకు రాగానే ఎట్లా కట్టాలి అనుకుంటామో ఆటోమేటిక్గా ఆ అమౌంట్ అనేవి స్పాల్ అయిపోతాయి, కట్ చేసేస్తాం. ఆ డ్రింక్లోని ఆ మత్తులోని ఫ్రెండ్స్ వెళ్ళటం, ఫ్రెండ్స్ వాళ్ళు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళకి పంపించడం, లేకపోతే విచ్చలవిడిగా ఏది పడితే అది అవసరం లేని ఏది కొనటం, ఏది పడితే అది తీసుకోవటం, అలా విచ్చలవిడిగా వెళ్ళటం వల్ల డబ్బులన్నీ అయిపోతాయి. ఆ నైటు అయినా ఆ రోజు నైట్ అయినా పగలైనా కానీ మనకు ఆల్కహాల్ మన మైండ్లో మనకి మైండ్ ఫుల్గా ఎక్కిపోయి ఆల్కహాల్ మన దగ్గర ఆల్కహాల్తో మనం మునిగి ఉన్నంత సేపు కూడా మనకేం అనిపించదు. కానీ మరుసటి రోజు ఒకసారి కూర్చొని ఆలోచిస్తే చాలా భయంకరమైన చాలా భయంకరమైన బాధ, పెయిన్ మనకు కలుగుతుంది. అయ్యో అసలు ఎంత పొరపాటు చేశానే, ఎంత పొరపాటు చేశాను, స్కూల్ ఫీజు కట్టలేదు, కరెంటు బిల్లు కట్టలేదు, ఇంట్లో సరుకులు తేలేదు, అప్పుల వారికి అప్పులు ఇయ్యి అప్పిస్తానని చెప్పిన వాళ్ళకి ఇవ్వలేదు, ఏంటి పరిస్థితి, డబ్బులన్నీ అయిపోయినాయి, ఏం చేయాలా ఏం చేయాలి ఏం చేయాలని నువ్వు అంతకుముందు ఆల్కహాల్ తీసుకున్నప్పుడు పడ్డ పడిన ఎంజాయ్, ఉన్న ఎంజాయ్, ఆ ఆల్కహాల్ ఉన్నప్పుడు ఆ మత్తులో ఉన్నప్పుడు చేసిన ఎంజాయ్మెంట్ కంటే ఆ డబ్బులు అయిపోయిన తర్వాత మరుసటి రోజు అవి తలుచుకొని నీకు కలిగే బాధ, డబ్బులు అయిపోయినాయేమో, ఏది పని అవ్వలేదు, ఎక్కడ ఏది కట్టలేదని, ఆ ఎట్లా అనవసరంగా చేసుకున్నా నేను, అనవసరంగా నేను తొందరపడ్డా, అనవసరంగా నేను ఎట్లా ఈ విచ్చలవిడిగా ఖర్చు పెట్టాను అని చెప్పేసి కలిగే బాధ ఉంటుంది చూసారా, చాలా భయంకరం, చాలా భయంకరం, చాలా భయంకరంగా ఉంటుంది. దానివల్ల కుటుంబం ఏ స్థితికి వెళ్ళిపోద్దో తెలియదు, బయట పరిస్థితులు ఎలా మారిపోతాయో తెలియదు. మెంటల్గా మనం చాలా అప్పటికి ఇంకెంత డిస్టర్బ్ అవుతామంటే ఇక చెప్పలేము ఇంక. ఎందుకంటే ఎటు దారి లేదు. రావాల్సిన అమౌంట్ పది రోజుల నుంచి వెయిట్ చేస్తాం, పది రోజుల నుంచి అందరికీ సమాధానాలు చెప్పుకుంటూ వచ్చినాం, అందరు విన్నారు, అందరు చూశారు, సరే సరే అని అని చెప్పేసి వాళ్ళు వాళ్ళని ఆఫ్ చేసుకుంటా ఆఫ్ చేసుకుంటా మన ఓపికతో మన మాటల ద్వారా ఆఫ్ చేస్తూ వచ్చాం అందరినీ. ఇప్పుడు టెన్ డేస్ అయిపోయింది, అమౌంట్ కూడా చేతికి వచ్చి వచ్చిన అమౌంట్ అయిపోయాయి. మరి రేపు మరి కట్టాలి అందరికీ, మరి ఈరోజు ఈవినింగ్ వస్తారో తెలియదు, రేపు వస్తారో తెలియదు అనే టెన్షను, ఆ బాధ. ఎందుకంటే ఇంక బయటికి వెళ్ళి అడగటానికి కూడా పరిస్థితులు అనుకూలించవు. ఎందుకంటే ఆ టెన్ డేస్ను ప్రెజర్ చేస్తున్నారని చెప్పేసి అనుకున్నప్పుడు మనకి ఫ్యామిలీ పరంగా బయట అందరూ సహాయం చేసే వాళ్ళు అయితే, మన సహాయం చేసే వాళ్ళు ఉంటే, మన మనం కూడా ఆర్థికంగా బాగుంటే అన్ని విధాలుగా ఇంట్లో అన్ని ఏదన్నా వస్తువు పెట్టని తీసుకొచ్చి ఆర్థికంగా స్తోమత కలిగి ఉంటే, లేకపోతే అన్ని విధాలుగా ఉంటే మనం ఆ టెన్ డేస్ అంత ప్రెజర్ పడం. డబ్బులు లేనప్పుడు అప్పుల వల్ల, రెంట్ల వల్ల ఎన్ని ప్రెజర్ పడం, కట్టేస్తూ ఉంటాం. అవి అటువంటి సహాయం మనం బయట ఎక్కడా లేదు కాబట్టి, ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు కాబట్టి మన టెన్ డేస్ వరకు అమ్మ పనికి వెళ్ళి వెళ్తున్నాను, టెన్ డేస్లో వస్తాయి, టెన్ డేస్లో వస్తాయి అని చెప్పుకుంటా మనం ఎన్ని మేనేజ్ చేసుకుంటూ ఆపుకుంటూ వచ్చాం. ఇప్పుడు అవి అమౌంట్ వచ్చేసాయి, ఆటోమేటిక్గా అన్నీ ఖర్చు అయిపోయినాయి. మన సహాయం చేసే ఎవరు లేని సంగతి మనకు ముందే తెలుసు, తెలిస్తే అన్నీ కట్టేసేవాళ్ళం, అంత ప్రెజర్ పడేవాళ్ళం కాదు. ఇప్పుడు ఇంకెవరు సహాయం చేసేవాళ్ళు, వచ్చిన కూడా అమౌంట్ అయిపోయింది, ఇంకా రావాల్సినవి కూడా రాలేదు, లేవు ఇంకెక్కడ. అప్పుడు మన పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా, చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల నుంచి దయచేసి వినండి, ఇటువంటి పరిస్థితి నుంచి బయటపడాలి, ఇటువంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి, ఇటువంటి సమస్యల నుంచి బయటపడాలి అని గట్టి నిశ్చయంతో మనం ఆలోచించుకొని మనం చేయాల్సిన పని ఏంటంటే, ఎప్పుడైతే మనకి ఇంకో టూ టూ డేస్లో, త్రీ డేస్లో, ఫోర్ డేస్లో అమౌంట్ రాబోతుందో, ఈ వన్ వీక్ నుంచి టెన్ డేస్ నుంచి మన అందరి అందరిని ఎవరినైతే మనం అమౌంట్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇంట్లో పరంగా కానీ బయట పరంగా కానీ ఆఫ్ చేసుకుంటూ వస్తున్నామో, ఇవన్నీ ఒక లిస్ట్ రాసుకోండి. ఒక కాగితం తీసుకొని మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉంటే మీరు రాయండి, లేకపోతే ఇంట్లో పిల్లల ద్వారా రాపించండి, భార్య ద్వారా రాపించండి. ఏంటి మెయిన్ మెయిన్ మనకి ఎంత వస్తుంది వీటిలో మెయిన్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్టాల్సింది దేనికి కట్టాలి, దేనికి కట్టాలి, దేనికి కట్టాలి, ఏం తీసుకోవాలి, ఏది important, hundred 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 percent important ఏది అని చెప్పేసి ముందు ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఏది అమౌంట్ మన చేతి రాకముందే, మన ఆలోచన మారకముందే ప్రిపేర్ చేసుకొని ఆ కాగితాన్ని కొన్ని త్రీ ఫోర్ డేస్లో అమౌంట్ వస్తాయి అనగా ఈ త్రీ ఫోర్ డేస్ జేబులో పెట్టుకుని తిరుగుతూ ఉండండి. ఎటు వెళ్ళినా చూడండి, ఖాళీగా ఉన్నప్పుడు చూసి ఇది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, ఇక్కడ కట్టాలి, ఇక్కడ కట్టాలని చెప్పేసి మీ అమౌంట్ చేతి దగ్గరకు వస్తే టైం దగ్గర పడతా కొంది ఇది చూస్తూ ఉండండి ఎక్కువ టైమ్స్. అలా చూడటం వల్ల ఏమవుద్దంటే మనం మా మన మైండ్ బలంగా పాతుకుపోద్ది, ఇది తీసుకోవాలి, ఇది కట్టాలి, దీనివల్ల మన ప్రెషర్ ఉండదు, మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటాం, పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఇంట్లో ఆర్థికంగా బాగుంటుంది అని చెప్పేసి మనం ఫిక్స్ అయిపోతాం. Four five times, ten times, hundred times చూడటం వల్ల ఫిక్స్ అయిపోయి ఆటోమేటిక్గా ఈ అమౌంట్ వచ్చిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే వెంటనే ఇంట్లో భార్యను సంప్రదించి భార్యను తీసుకొని బయటికి వెళ్ళి, లేకపోతే ఇంట్లో కట్టాల్సిన ఉంటే ఇంట్లో కట్టేసేసి, బయట కొనాల్సి ఉంటే బయట కొనేసేసి, ఇక మనం ముందు వేసిన తర్వాత చేద్దాం మన ఆలోచన అనేది బలంగా గట్టిగా నిశ్చయంగా ఆఫ్ చేసేయాలి. అంతే, ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసి ముందు ఈ లిస్టులో ఉన్నవి తీసుకోవాలి, ఈ లిస్టులో ఉన్నవి అవ్వాలి, ఈ లిస్టులో ఉన్న వరకు ముందు ఇవ్వాలి, ఓకే క్లియర్ అవ్వాలి అని ఆ లిస్టే చూడాలి అంతే. మీ డబ్బులు చేతిలో ఉన్న ఆ లిస్టే చూడాలి అంతేగాని మందు తాగాలి, ఆల్కహాల్కి వెళ్ళాలి, నైంటీ కదా, ఒక నైంటీ కదా, నైంటీ వేసేసి పెద్ద ఏం మనకి ఇబ్బంది ఏం లేదులే, నైంటీ వేసేసి వెళ్ళిపోవచ్చులే, అప్పుడు ఆ పని చూసుకోవచ్చులే, లేకపోతే క్వార్టరే కదా వేసి వెళ్ళిపోవచ్చులే, తక్కువే కదా తాగేది అనే ఆలోచన అనేది బలంగా కట్ చేయండి, బలంగా కట్ చేయండి. కట్ చేసి ముందు ఇది అయిన తర్వాత ముందు ఈ పని అవ్వాలి, ముందు ఇక్కడ కట్టాలి, ఇక్కడ కట్టాలి, ఇక్కడ కట్టాలి, వాళ్ళకి ఇవ్వాలి, ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ ఆలోచిద్దాం అనే ఆలోచన మీరు ప్రిపేర్ గట్టి నిశ్చయంగా ఉండి ఆ లిస్ట్ తీసుకొని ముందు డబ్బులు వచ్చిన వెంటనే టకటక కట్టేసేసి ఇంట్లో ఇవ్వాల్సిన ఇచ్చేసేసి ఏంటి అన్ని విషయాలు మీరు మీ మీ భార్య కలిసి ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఎక్కడెక్కడ కట్టాలి, ఎవరెవరికి ఇవ్వాలి, ఏంటి అన్నీ ముందు టోటల్గా ఆ list one by one one by one one by one one by one అవసరమైతే మన చేతిలో ఉంటే గబక్కన అడిక్ట్ అయిపోతాం ఆల్కహాల్కి అనుకున్నప్పుడు ఆ అమౌంట్ మీ భార్య చేతికి ఇవ్వండి. మీ భార్య చేతికి ఇచ్చేసి ఈ లిస్టులో ఉన్నాయన్నీ టకటక కట్టేసి ఫోన్పే చేసేసి అందరికీ టకటక లేక నువ్వు వెళ్ళి ఇచ్చేసి గబగబా ఇక్కడ పక్కనే కదా ఇచ్చేసి అని చెప్పేసి నువ్వు తన కలిసి స్పీడ్గా ముందు అది క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకున్న తర్వాత ఏమైనా చిన్న అమౌంట్ మిగిలితే ఓకే, అప్పటి వరకు ప్రెజర్లో ఉన్నారు కాబట్టి ఏమన్నా కొంచెం ఆల్కహాల్ అనేది తక్కువ తీసుకోవాలనుకుంటే తీసుకోండి, నో ప్రాబ్లం. దీనివల్ల మీరు ఆల్కహాల్ తీసుకున్న ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత ఆల్కహాల్ తీసుకుంటారు కదా, ఆ తర్వాత మరుసటి రోజు కలిగే ఆనందం చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా. ఎందుకంటే కట్టేసాం, అప్పులు కట్టేసాం, బాకీలోకి ఇచ్చేసాం, కరెంట్ బిల్లు కట్టాం, టీవీ బిల్లు కట్టాం, రెంట్ కట్టాం, పిల్లల ఫీజు కట్టేసాం, అన్నీ క్లియర్ అయిపోయింది. ఇంకా మళ్ళీ వచ్చి అడిగే వాళ్ళు ఎవరు లేరు ఇంకా, that's all. అప్పుడు చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఇటు ఆల్కహాల్ మీరు మనస్ఫూర్తి హ్యాపీగా తాగుతారు, తీ ఆల్కహాల్ తాగిన మీరు హ్యాపీగా మెంటల్గా మీరు మంచిగా ప్రిపేర్ అయ్యి మేము హ్యాపీగా ఉంటారు. సో ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయిపోతాయి. మీకు సమాజంలో కూడా మీ మీద నమ్మకం ఏర్పడుతుంది. బయట కడతా అన్నాడు, కట్టాడు, ఇచ్చారు, మీకు రిలీఫ్గా హ్యాపీనెస్గా ఉంటుంది అనమాట. ఈ యొక్క ట్రిప్పు ప్రతి ఒక్కరు పాటించండి, దయచేసి ప్రతి ఒక్కరు పాటించండి. దీని గురించి చాలా గట్టిగా ని నిర్ణయం తీసుకుంటే తప్ప మన లైఫ్లోని సమస్యల నుండి బయటపడగలం, కుటుంబాన్ని ముందుకు నడిపించగలం. ఏ విషయంలోనైనా ఏ విషయంలో ఇది ఒక్కటి గట్టి నిశ్చయం ఉంచుకుంటే, దీన్ని కనుక మీరు అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా మీ దగ్గర నుంచి ఆల్కహాల్ సమస్య అనేది పక్కకు పోద్ది నిదానంగా. ఎందుకంటే మనకి ఇంకా డబ్బులు రాగానే, ఎక్కడి నుంచి అయినా డబ్బులు రాగానే, మనం సంపాదించిన డబ్బులు ఎక్కడి నుంచి అయినా రాగానే, ఎవరిని ఇచ్చినా కానీ, ఏ పరంగా మన దగ్గర డబ్బులు వచ్చినా కానీ మనకి ఇలా అలవాటు చేసుకుంటూ పోతే ముందు మన సమస్యలు, మన ఇంట్లో సమస్యలు, మన కుటుంబ సమస్యలు గుర్తొస్తాయి. ఇది అలవాటు చేసుకుంటూ పోతే ఇంకా ఆల్కహాల్ అడిక్ట్ ఆల్కహాల్ అడిక్ట్ అయిపోతాం, ఆల్కహాల్ దూరంగా ఉంటాం, ఇంకా ఆలోచన రాదు. ఇది కనుక లేకుండా ముందు డబ్బులు రాగానే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నాకు ముందు ప్రిఫరెన్స్ మందు తాగాలి, ఆల్కహాల్ తాగాలి, ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్, ఫస్ట్ అవకాశం, ఫస్ట్ ఛాన్స్ నువ్వు ఆల్కహాల్కి ఇచ్చావనుకో, ఇక నువ్వు నెక్స్ట్ ఏది చేసినా కానీ, నీకు ఎన్ని డబ్బులు వచ్చినా కానీ అవి ఎంతవరకు ఖర్చు అవుతాయో, ఎంత ఉంటాయో, నువ్వు కట్టుకుంటావో కట్టుకోలేవో, ఇంట్లో పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు అన్నీ, అప్పులన్నీ కట్టుకుంటావో కట్టుకోలేవో అది చెప్పలేము ఇంకా. అందుకని ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ మన ఇంట్లో సమస్యల్ని, మనం అనుకున్న మన గోల్ని, మనం ఇది కట్టాలనుకుని, మనం ఇవ్వాలనుకుని ముందు వాటి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అవి వాటిని కట్టడానికి ఒక పేపర్లో రాసుకొని ప్రిపేర్గా ఉండండి, ముందు అవి ప్రిపేర్ చేసుకుంటండి. అట్లా మీరు కొన్నిసార్లు జీతం జీతం వచ్చే ముంగలు కానీ, ఇంకా త్రీ ఫోర్ డేస్లో జీతం వస్తుంది అనగా, లేకపోతే ఇంకా బయట పనిచేసిన డబ్బులు వస్తాయి అనగా, ఎనీవే ఏదైనా అమౌంట్ మనకు వస్తుంది అనంగా, రేపు వస్తున్నాయి, ఎల్లుండి వస్తాయి, లేకపోతే ఈరోజు మధ్యాహ్నానికి వస్తాయి, ఏ రోజు వస్తుంది, వెంటనే ప్రిపేర్ బుక్ తీసుకోవటం, అమ్మ ఏంటి చెప్పండి, ఇంట్లో ఏంటి, ఏం కొనాలి, ఏం చేయాలి, ఏం కట్టాలి, ఏం తీసుకోవాలి, ఓకే, అట్లా ఏమి లేవా, లేకపోతే ఏమన్నా ప్రాబ్లం బ్యాంకులో దాచుకోవటం అది అది వేరే, నథింగ్ వేరే విషయం అనుకోండి. బ్యాంకులో దాచుకునే అంత అమౌంట్ ఉన్న ఉన్నా కాకపోతే ఏంటంటే నేను నేను అనేది ఏంటంటే ఎక్కువగా బ్యాంకు బ్యాలెన్స్ నింపుకొని ఉండే వాళ్ళు ఆలోచనలు వేరేగా ఉంటాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే మనకు మధ్య తరగతి కుటుంబాలు అన్నమాట, మిడిల్ క్లాస్ కుటుంబాలు మనం ఎక్కువ బాధపడుతూ ఉంటాం. చిన్న చిన్న జీతాలు వచ్చేవాళ్ళు పదివేలు, ఇరవై వేలు, ఏంటి ఒక యాభై వేలు, ఒక థర్టీ బిలో వచ్చే వాళ్ళు ఎక్కువ ఈ సమస్యల్లో ఎక్కువ బాధపడుతూ ఉంటాం అనమాట. ఎక్కువగా టకటకా తీసేసుకొని వాటిని మనం ఖర్చు పెట్టేసేసి తర్వాత మన మరుసటి రోజు ఎంత అసలు ఆ బాధ భయంకరమైన ఇబ్బంది ఎలా ఉంటుందంటే అది చెప్పలేము, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ముందు first of all A amount అయినా వస్తుంది, ఏ అమౌంట్ అయినా వస్తుంది అనుకుంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మనం ఒక ప్రిపేర్గా ఉండి ఒక లిస్ట్ తీసుకొని గట్టి నిశ్చయంతో ముందు అవి క్లియర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆ తర్వాత నీ ఎంజాయ్మెంట్కి అవకాశం ఇవ్వండి. ఓకేనా? ఇది తప్పకుండా చేయండి. మన ఈ సమస్య నుంచి తప్పకుండా బయటపడతాం, మన ప్రాబ్లమ్స్ నుంచి తప్పకుండా బయటపడతాం. మరి ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా, ఎటువంటి అప్పుల్లో ఉన్నా, ఎటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా ఈజీగా మనం బయటపడతాం. ఇంకా ఆల్కహాల్ తాగితే నాకు మన పరిస్థితి ఇంతే, నేను ఏం చేయలేనేమో, ఇంకా దీనివల్ల నేను ఇది ఇదైపోతున్నా అని చెప్పేసి పొద్దున్నే లేచేసి మన తప్పు జరిగిన మొత్తం అది అమౌంట్ ఖర్చు అయిపోయిన మరుసటి రోజు లేచి భయంకరంగా బాధపడి కుమిలిపోయి బాధపడి మానసికంగా అన్నం తినకుండా మానసికంగా బాధపడి పేరెంట్స్ ఇంటికి వెళ్ళడానికి మక్కువ లేక ఎన్ని ఇబ్బందులు పడటం కంటే ఈ చిన్న లాజిక్ ఆలోచిస్తే ఆటోమేటిక్ మీరు హ్యాపీ. మీరు ఇంట్లో సమస్యలన్నీ తీర్చినప్పుడు ఆటోమేటిక్ మీరు ఎంజాయ్ చేయడానికి కూడా ఆటోమేటిక్ ఆ అమౌంట్ కొద్దిగా తక్కువ ఉన్నా కానీ హెల్ప్ చేయి చేసి ఇంట్లో వాళ్ళే హెల్ప్ చేస్తారు, మీకు ఆటోమేటిక్ హెల్ప్ అందుతుంది. క్లియర్ అయిపోయింది, అమౌంట్ మొత్తం అయిపోయింది, హెల్ప్ అందుతుంది. కాబట్టి ఇది ఒక్కటి బీ ప్లాన్గా ఎక్కడి నుంచి అమౌంట్ వచ్చినా జీతం వచ్చిన ఎదుగు ముందు ఇంట్లో వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ మీ ఎంజాయ్మెంట్కు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఓకేనా? ఇది ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మన ఆల్కహాల్కి చాలా చాలా దూరంగా ఉంటే అడిక్ట్ అవ్వకుండా ఉంటాం. సమస్యలు కూడా మన నుంచి ఆటోమేటిక్గా తొలగిపోతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది తప్పకుండా అందరూ చేయండి, చేస్తారని నమ్ముతున్నాను. ఇది నిశ్చయంతో ఉండండి, విజయాన్ని సాధించండి. Okay, thank you. Thirupathi Rao Annepaka అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. ఇటువంటి ఇంకా మంచి మంచి టిప్స్, మంచి మంచి విషయాలు మీకు మోటివేషన్ విషయాలు, లైఫ్లో ఏ విధంగా సమస్యలు ఎదుర్కోవాలనేవి నేను అన్నీ మీకు పంచుకుంటాను. ప్రతి ఒక్కరి మనకి మన లైఫ్ మన జీవితాలు కలిగే సమస్యలు, ప్రతి ఒక్క సమస్య దానికి పరిష్కారం ఏంటనేది నేను ఆలోచిస్తూ ఉంటాను. వాటి గురించి మీతో నేను పంచుకుంటూ ఉంటాను. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇచ్చే విధంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు సమస్య తొలగిపోయే విధంగా మీకు చెప్తాను. ఇంకా కాబట్టి ప్రతి ఒక్కరు Thirupathi rao Annepaka అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. చెప్పే.